Hello everyone, welcome back to our channel Pavani Riches. So ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను అండ్ బాగుండాలి కూడా. సో రిపబ్లిక్ డే సందర్భంగా హాలిడే వచ్చింది కదా, సో మా పాప కూడా ఇంట్లో ఉంటేనే ఎప్పుడునా ఎక్కడికన్నా తీసుకెళ్ళొచ్చు కదా అని ఓ రిక్వెస్ట్ చేస్తుంటే, సరే ఇంకా అంబేద్కర్ స్టాట్యూ ఓపెన్ చేశారు కదా చూద్దాము అని చెప్పేసి స్టార్ట్ అయిపోయాం అనమాట. యాక్చువల్లీ అంబేద్కర్ స్టాట్యూ ఓపెనింగ్ అప్పుడు మేము షిరిడీలో ఉన్నామండి. ఇలా లోకల్లో ఉంటే ఖచ్చితంగా వచ్చి చూసేవాళ్ళం, బట్ రాలేకపోయాం అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉండడం వల్ల. బట్ ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కంటిన్యూగా ఇదే టాపిక్ ట్రెండింగ్ అవుతూ ఏ వీడియోస్ వస్తూ ఉన్నాయి. సరే ఇంకా అవి గుర్తొచ్చి సరే వెళ్దాం చూద్దామని చెప్పి వచ్చామన్నమాట. సో ఏ వంట వచ్చామో కానీ అనవసరంగా వచ్చామనిపించింది. అసలు ఈ జనాలు చూసారండి, ఎంత మంది అంటే అంత మంది ఉన్నారు. అసలు వీళ్ళు ఓన్లీ విజయవాడ పీపులేనా లేకపోతే ఇంకెక్కడి నుంచి అయినా వచ్చారా అన్న డౌట్ వచ్చింది. సో నిజంగా విజయవాడ పీపుల్ అయితే విజయవాడలో ఇంతమంది జనాభా ఉంటారని మాకు ఇప్పటి వరకు తెలీదు. సో ఇంతమంది ఉన్నారు బాబోయ్, అసలు అడుగు తీసి అడుగు వేయడానికి కూడా లేదు. ఇంకా పిల్లలతో చిన్న చిన్న పిల్లల్ని వేసుకుని వెళ్ళడం అంటే పెద్ద తలనొప్పి అనే చెప్పుకోవాలి. సరే ఇంకా బాగుంటుంది కదా, అసలు ఎలా ఉంటుందో ఏంటో. హైదరాబాద్లో ఆల్రెడీ మేము చూసేసాము, తెలంగాణలో దాన్ని మించి బాగుంటుందా లేదా అని అనుకొని వచ్చామన్నమాట. దాన్ని మించి కూడా చాలా బాగుందండి. అండ్ ఇక్కడ చాలా వర్క్స్ అయితే ఇన్కంప్లీట్ ఉన్నాయంట. ఇంక ఇదంతా కూడా మనకి పిల్లల పార్క్కి వాటికి మొత్తం డిజైన్ చేస్తారంట. Seven to eight months work అయితే ఉంది మేడం, ఇంకా టైం పడుతుంది, అసలు ఇంకా ఏమీ అవ్వలేదు అని చెప్పి చెప్పారు. సో స్టాట్యూ వరకు అండ్ స్టాట్యూ కింద మనకి ఆయన జీవిత చరిత్ర మొత్తం అది ఉంటుందన్నమాట. అది మాత్రం మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మీకు అదంతా చూపిస్తాను చూడండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. యాక్చువల్లీ లోపలికి వెళ్ళాలి అన్న ధైర్యం చేయలేకపోయాం, ఎందుకంటే ఇంత జనాభాలు ఉన్నారు కాబట్టి. ఏది ఏమైనా టికెట్ సరే పోనీ టికెట్ తీసుకుందాం అనుకోని అనుకుంటే టికెట్ దగ్గర కూడా చాలామంది ఉన్నారండి. ఇంకా అవ్వదులే అని చెప్పేసి అర్థమైపోయింది. ఇంకా లక్కీగా పోలీస్ వాళ్ళు ఉన్నారు, అందరినీ పంపించేశారు ఫ్రీగా. సో ఫ్రీగా వెళ్ళిపోయాం లోపలికి. ఇంకా లోపలికి వెళ్ళాకైతే అసలు కళ్ళు బైర్లు కమ్మాయి అనమాట. అంత బాగుందండి, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా చేస్తారని చెప్పి జగన్ గారు. అసలు ఆయన జీవిత చరిత్ర, ఆయన పుట్టిన దగ్గర నుంచి ఆయన ఎక్కడ పుట్టారు, ఎక్కడ చదువుకున్నారు, సో ఆయన స్టడీస్ ఏంటి, ఎక్కడ డిగ్రీ కంప్లీట్ చేశారు, ఇంకా మొత్తం ఆయన మ్యారేజ్ అని, ఆయన వైఫ్ ఆయన వైఫ్ ఎట్లా చనిపోయింది ఏంటి, ఆయన చిన్నప్పటి దగ్గర నుంచి పెద్ద అయ్యే వరకు ఆయన ఏమేమైతే చేశారో మనకి అవన్నీ కూడా అసలు ఎంత క్లీన్ అండ్ క్లియర్గా పెట్టారంటే అంత బాగా పెట్టారనమాట. అసలు చూసారా ఈ బొమ్మలు కొన్ని కొన్ని అసలు చాలా టైం స్పెండ్ చేయాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడికి రావాలి, మొత్తం చూడాలి అనుకుంటే చాలా టైం స్పెండ్ చేసుకుని రావాలి. ఒక four to five hours or త్రీ టు ఫోర్ అవర్స్ మినిమంలో మినిమం స్పెండ్ చేస్తే కానీ ఇక్కడ అర్థం కాదనమాట. ఇవన్నీ అంటే సబ్జెక్ట్ తెలుసుకోవాలి, అంబేద్కర్ గారి గురించి మొత్తం తెలియాలి అనుకున్న వాళ్ళైతేనే అలా ఎక్కువ టైం స్పెండ్ చేసి అయితే రావాలి. సో ఇంగ్లీష్ ఇంగ్లీష్లో పెట్టారు, తెలుగు తెలుగులో పెట్టారనమాట. సో లండన్లో ఆయన ఏం చదివారు, అసలు ఆయన ఏమేం చేశారు, ఏంటి, ఎలా పోరాడారు, అసలు మొత్తం అండి ఎవ్రీథింగ్ పెట్టారు. చాలా వరకు నాకు అర్థం కాలేదు, ఎందుకంటే పిల్లలతో కదా అస్సలు చూడనివ్వలేదనమాట. ఇంకా వెళ్ళిపోవడం వెళ్ళిపోవడం అసలు నడక కూడా చాలా, అంటే మనం వాక్ చేస్తూనే మొత్తం అన్నీ చూడాలి కాబట్టి అంత టైం అయితే పట్టేసింది. నార్మల్గా వెళ్తేనే, అంటే మొత్తం చూడకుండా ఏదో సగం సగం చూస్తేనే ఒక two hours three two and half hours పట్టిందనమాట బయటికి రావడానికి. అలాంటిది మనం ఎక్కువ టైం స్పెండ్ చేసి మొత్తం చూసి రావాలంటే అయ్య బాబోయ్ ఇంకా అయినట్టే అనిపించింది నాకు. కానీ ఇంత బాగా పెడతారని అనుకోలేదండి అసలు. నాకు హైదరాబాద్లో పెట్టిన దానికన్నా మన విజయవాడలో పెట్టిందే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ దీనికి టికెట్ ప్రైస్ కూడా ఉంటుందండి, జస్ట్ ఫైవ్ రూపీస్ అంట పర్ వన్కి. ఇంకా మేము అసలు టికెట్ కూడా తీసుకోలేదు, ఎందుకంటే ఆ రోజు రిపబ్లిక్ డే సందర్భంగా అనుకుంటా ఇంకా పోలీసు వాళ్ళు పంపించేశారు అందరినీ లోపలికి. దీనికి మొత్తం మనకి త్రీ గేట్స్ ఉంటాయండి, gate one, gate two, gate three. So మేము గేట్ త్రీలో నుంచి వెళ్ళాం. గేట్ మిగతా రెండు గేట్లు అసలు ఓపెన్ చేయలేదంట. ఇక మొత్తం పనులు అయిపోయాక ఒక ఎయిట్ మంత్స్ ఆగిన తర్వాత చేస్తామన్నారు. ఇక్కడ చూడండి కాలచక్ర మహామండపం అని ఉంది. దీని లోపలికి వెళ్తే ఎటు నుంచి వెళ్ళి ఎటు నుంచి వస్తున్నామో కూడా అర్థం కావట్లేదండి, చాలా పెద్దది. ఇందులో చెప్పాను కదా ఆయన చేసినవి, ఆయన మాటలు, ఆయనవి సూక్తులు, ఆయన ఒక చెట్టు కింద కూర్చోవడం, ఆయన చదవటం, ఆయన మాట్లాడడం, ఇంకా సో ఆయన వైఫ్కి హెల్త్ ప్రాబ్లమ్స్ ఎలా వచ్చాయి ఏంటి, ఇలా చాలా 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 నీట్గా ఒక మనకి ఏవి ఏవి ఎలా వేసి చూపిస్తారో అట్లా మొత్తం ఉంటుందన్నమాట కంటిన్యూగా. అసలు చాలా బాగుందండి. ఇలా ఎక్కడికక్కడ ఆయన చెప్పిన మాటలు, ఆయనతో వర్క్ చేసిన వాళ్ళు, ఆయన పక్కన ఉన్న వాళ్ళు, ఆయన మన కోసం ఏమేం చేశారు, ఎలా పోరాడారు ఏంటి, ఇలా చాలా ఉన్నాయండి అసలు. ఈ బయట ఫొటోస్ ఒక ఎత్తు అయితే ఈ లోపల మొత్తం తిరిగి చూసేది మాత్రం ఇంకొక ఎత్తు అనమాట. అసలు మాటలు కూడా సరిపోవు మనం మాట్లాడుకోవాలంటే, అంత బాగా డిజైన్ చేశారు. సో మీరు కూడా డెఫినెట్గా మీరు మీ పిల్లలు అండి, డెఫినెట్గా మీ పిల్లల్ని కూడా చూపించి సో ఆయన గొప్పతనం అలా కూర్చొని ఆ బొమ్మలు చూసారా ఎంత చక్కగా పెట్టారో, సో అలా కూడా మీరు చూపించాలన్నమాట. ఎందుకంటే మంచి వర్డ్స్ కదా ఆయన దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంటే. ఇప్పటికీ మనం ఆయన్ని తలుచుకుంటూనే ఉంటాం, ఆయన ఆయన బర్త్డే సందర్భంగా ప్రతిదీ జరుపుతూనే ఉంటాం కాబట్టి పిల్లలకి కూడా మంచిగా చూపించడం, ఇది చాలా నాలెడ్జ్ వచ్చే విషయాలు కాబట్టి మనం ఖచ్చితంగా వాళ్ళని కూడా తీసుకెళ్ళి విజిట్ చేయాల్సిన అవసరం అనేది ఉంటుందన్నమాట. వాళ్ళు కూడా చాలా ఇంప్రెస్ అవుతారు.
అండ్ పెద్దవాళ్ళకు కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎందుకంటే బయట గ్రీనరీ కానీ అది కానీ ఇది కానీ వారేవా అసలు వాటర్ ఫాల్స్ కానీ చాలా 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 బాగా ఎంజాయ్ చేస్తారండి. చిన్న పిల్లలు ఎంజాయ్ చేస్తారు, అలాగే నాలెడ్జ్ తీసుకునే వాళ్ళ వరకు కూడా పిల్లలు ఎంజాయ్ చేస్తారు, టీనేజర్స్ కానీ అండ్ పెద్దవాళ్ళు కానీ. సో ప్రశాంతమైన వాతావరణం అన్ని విధాలా చాలా బాగుంటుంది. నాకు తెలిసి మన విజయవాడలో ఇంకా ఫేమస్ ఒక అంటే సిటీ మధ్యలో ఉన్నది, బాగా టైం స్పెండ్ చేయాల్సిన ఒక స్పాట్. ఇప్పుడు వైజాగ్కి బీచ్ ఎలాగో విజయవాడకి ఇది అలా ఉంటుందన్నమాట. అంత మెయిన్ ప్రైమ్ లొకేషన్లో ఉంది కాబట్టి, సిటీ లిమిట్స్లో ఉంది కాబట్టి అందరూ చాలా బాగా వచ్చి టైం స్పెండ్ చేస్తారు. ఇంక ఇది ఎక్కడికో వెళ్ళిపోతుందండి, చరిత్రలో నిలిచిపోద్ది. ఇంతకు ముందు బెజవాడలో ఏమన్నా గట్టిది ఉందంటే అసలు చెప్పేవాళ్ళం కాదు. మ్యాక్సిమం బందర్ రోడ్, ఏలూరు రోడ్ ఈ రెండే ఉంటాయి. బట్ ఇది ఒక మంచి ఇదని చెప్పుకోవచ్చు అనమాట. నాకైతే చాలా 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 నచ్చింది, అసలు రాబుద్ది కాలేదు, అంత బాగుంది. ఇంకా ఇప్పుడు బాగా జనాలు ఉన్నారు కాబట్టి కొంచెం ఇరిటేటింగ్గా అనిపించి ఇలా వెళ్ళి అలా వచ్చేసాము. బట్ తర్వాత తర్వాత మళ్ళీ వెళ్ళి ఒకసారి ప్రశాంతంగా అన్నీ చూసి అన్నీ చదువుకొని రావాలి. చాలా అంటే ఇక్కడ వీళ్ళు ఇలా పెట్టారు కానీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే వాళ్ళని కూడా పెడితే, గైడ్ని అలా పెడితే ఇంకా బాగుండేది అనిపించింది. సో గైడ్ ఉంటే మేబీ ఉండే ఉంటారు, ఈ జనాల్లో పాపం వాళ్ళు కనిపించలేదు, ఎక్కడో తోలు తోసేసారు అనిపించింది. తర్వాత తర్వాత ఉంటే బాగుంటుంది. ఇంకా అదంతా తిరిగేసి ఇంకా బయటకు వచ్చేసామండి. ఇంకా బయటకు వచ్చాక ఇంకా గ్రీనరీ, వాటర్ ఫాల్స్, ఇంక ఇదంతా చాలా ఉందండి. ఇక్కడ వర్క్ మొత్తం చాలా ఉంది. ఎందుకంటే పీడబ్ల్యూడి గ్రౌండ్స్ అంటే అది చాలా పెద్ద గ్రౌండ్స్, అది అందరికీ తెలిసిందే కదా. దాన్నంతా ఫుల్ఫిల్ చేయాలంటే అది ఎవ్వరి వల్ల కాదు, ఇంకా చాలా టైం పడుతుంది. యాక్చువల్లీ ఇది చాలా తొందరగానే కంప్లీట్ చేశారు అని అనుకోవచ్చు. ఇలా water falls, lightings, greenery, flowers, అసలు పూల మొక్కలు అయితే ఎన్ని ఉన్నాయో తెలుసా అండి. అన్నీ చామంతి పూలు, ఇంకా గులాబులు, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పూలన్నీ తెచ్చారనమాట. ఇంకా వాటన్నిటినీ కనీసం నాటను కూడా నాటలేదు, అలా పక్కన పెట్టారు. కొన్ని కొన్ని వరకు నాటాము అండి, ఇంకా కొన్ని నాటలేదమ్మా, పక్కన పెట్టాము. సో ఇంకొక seven to eight months work ఉంటుంది. ఆ తర్వాత మిగతా రెండు గేట్లు కానీ అన్నీ ఓపెన్ చేసి అంతా ఒక సిస్టమేటిక్గా రన్ చేస్తాము, ఇది ఒక ట్రయల్ మాత్రమే అని చెప్పి చెప్పారనమాట. అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు చెప్పారు. ఫైనల్గా వ్యూ అయితే మొత్తం ఇదేనండి. నాకైతే చాలా నచ్చింది. మా వాడైతే అసలు ఉండను నడిచేస్తా అంటున్నాడు, ఎక్కడెక్కడికో పరిగెత్తేస్తున్నాడు, అంత బాగుందన్నమాట. సో ఫైనల్ లుక్ ఇదన్నమాట. ఇక్కడి నుంచి అక్కడ వరకు చివరి వరకు ఉంటుంది, అంత బారు పెట్టేశారనమాట. చాలా బాగుందండి. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, ముఖ్యంగా టైం స్పెండ్ చేయండి. ఈవినింగ్స్ టైమ్స్ అయితే ఇంకా బాగుంటుందండి. ఎలాగో వచ్చేది సమ్మరే కదా, సో మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు.
నాకైతే చాలా నచ్చింది. మీరు ఒకసారి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఓకేనా? సో వీడియో అయితే ఇదండి. మీ అందరికీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. ఇంకా నా ఛానల్ నుంచి ఫర్దర్గా మంచి మంచి బిజినెస్ వీడియోస్ అండ్ రియల్ ఎస్టేట్కి సంబంధించినవి అన్నీ వస్తూ ఉంటాయి. సో కంపల్సరీ నోటిఫికేషన్ బటన్ని క్లిక్ చేసేయండి. Thank you.